హైదరాబాద్లో శుక్రవారం జరిగే కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుల సమ్మేళనం కార్యక్రమానికి పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ కోరారు. గురువారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీనివాస్ మాట్లాడుతూ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల సమ్మేళనం కార్యక్రమం జరగనున్నట్లు తెలిపారు. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే ముఖ్య అతిథిగా హాజరు కానున్న ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా గల పదిహేను వేల మంది గ్రామ, మండల, జిల్లా కమిటీల అధ్యక్షులు పాల్గొననున్నట్లు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షునితో గ్రామ కమిటీ అధ్యక్షుడిగా నేరుగా కలిసే అవకాశాన్ని కల్పించనున్న ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
జూలై నాలుగున అఖిల భారత కాంగ్రెస్ కమిటీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి రానున్నారు. రేపు సాయంత్రం మూడు గంటలకు జరగబోయే సభకు రామగుండం నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో తరలి రావాలని గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారం ఈ యొక్క పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. గౌరవ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు మొట్టమొదటిసారిగా గ్రామ శాఖ, మండల శాఖ, జిల్లా అధ్యక్షులను నేరుగా కలవడానికి దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రాంతంలో మరి హైదరాబాద్ రాష్ట్రంలో హైదరాబాద్లో ఈ యొక్క సమావేశం జరుగుతూ ఉంది. ఈ యొక్క సమావేశానికి రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలు ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు సుమారు పదిహేను వేల మంది గ్రామ శాఖ, మండల శాఖ, జిల్లా స్థాయి నాయకులతో మరి ఒక గొప్ప సమ్మేళన కార్యక్రమం జరగబోతూ ఉంది. మరి దానిలో దానిని దృష్టిలో ఉంచుకొని మరి రామగుండం నియోజకవర్గం నుండి ప్రతి డివిజన్ నుండి కానీ, మండలంలో ఉన్నటువంటి గ్రామాల నుంచి కానీ గ్రామ శాఖ అధ్యక్షులతో పాటు మండల శాఖ అధ్యక్షులు, జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా రేపు భారీ ఎత్తున తరలి రావాలని కోరుతా ఉన్నాం. దేశంలోనే మరి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలుపరుస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, గౌరవ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి నేతృత్వంలో మరి అనేక సంక్షేమ కార్యక్రమాలను నిలబడు చేస్తూ మరి దేశంలోనే రోల్ మోడల్గా ఈ తెలంగాణ ప్రాంతం తెలంగాణ ఉండబోతూ ఉంది. మరి దీనిని దృష్టిలో ఉంచుకొని పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు నేరుగా గ్రామాధ్యక్షులతో మాట్లాడబోతూ ఉన్నారు.
కార్యకర్తలు, గ్రామాధ్యక్షులు అందరూ కూడా కలిసికట్టుగా మన ఐక్యతను చాటుకునేందుకు, మన సమిష్టి బలాన్ని ప్ర ప్రదర్శించేందుకు ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించాలని కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా రేపు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, ఆడెపు రవి, మాలెం మధు, ఫజల్ బేగ్, గుండెటి శంకర్, గుంపుల తిరుపతి, భూమేష్ తదితరులు పాల్గొన్నారు.